ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి శంకర మఠం శారదామ్మవారి ఆలయంలో దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆశ్వీయుజ శుద్ధ సప్తమి ఎనిమిదో రోజు శ్రీ వీణా శారదాదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో ఉదయం అక్షరాభ్యాసం, శ్రీచక్రార్చన, తులసి దళార్చన నిర్వహించారు. సాయంత్రం బతుకమ్మలతో ఆట పాట, సామూహిక సౌందర్య లహరి, లలితా సహస్ర పారాయణాలు, పంచహారతులు, మహామంత్ర పుష్పం, పల్లకీ సేవ, ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి శుక్రవారం పల్లకీ సేవ ఉంటుంది అని, నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు.
ఆత్మబంధురాలు ఆదరించవమ్మ ఉయ్యాలో, మేడాలమ్మకు ఉయ్యాలో, మొగిలి పూల దండ ఉయ్యాలో, ఎక్కడున్నావమ్మ ఉయ్యాలో, ఏలుకో మాయమ్మ ఉయ్యాలో.
స్వాహ స్వాహ లక్ష్మీ గణపతిదేవం నమః. అది విప్పండి. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానకి స్వాహ స్వాహ లక్ష్మీ గణపతయే ఇదం నమః.
జరగండి సార్. పక్క జరగమని చెప్పండి, పక్క జరగమని చెప్పండి.
మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రార పూజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత మాధోప నిరీక్షణ సముత్సుర భండపుత్ర వదోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశంకవదతో మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరణేత్రాగ్ని సందత్త కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవద్గీతైక స్వరూపముఖ పంకజ కంఠాదక్కడి పర్యంత మధ్య కూట స్వరూపిణి శక్తి కూటైకతాపన్న కట్యదో భాగధారిణి.
కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టములు ఉయ్యాలో,
ఎందుకే కన్నీరు ఉయ్యాలో, ఏమి కష్టములు ఉయ్యాలో,
తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో,
తుడుచుకో కన్నీరు ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో,
పోయి మీ వాళ్ళతో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో,
పోయి మీ వాళ్ళతో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో,
వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్క ఉయ్యాలో.
మాతా మహారాజ్ఞీకి. భ్యో వనతే వయమన్యేర్మానుషాः ఇష్టం చ వేదం చ ఉభేజనోద్యా వా పృथिवी.